పిఠాపురం అభివృద్ధి రాష్ట్రానికే ఆదర్శం కావాలి. పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం రాజుగారు కోటలో chamber of commerce and industry భవనంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీ వంగా గీతా విశ్వనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గీతా విశ్వనాథ్ మాట్లాడుతూ పేదల సంక్షేమానికి సీఎం జగన్మోహన్ రెడ్డి వల్ల వ్యాపారాలు బాగా జరుగుతున్నాయని, ఏ ఇబ్బందులు ఉన్నా పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని, అలాగే పిఠాపురం ప్రజలు నన్ను మళ్లీ ఆశీర్వదిస్తే పిఠాపురం నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. మున్సిపల్ చైర్మన్ గండెపల్లి సూర్యావతి బాబీ మాట్లాడుతూ కాకినాడ ఎంపీ పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ మహిళల్లో ఐకాన్ అని ప్రశంసించారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉపాధ్యక్షుడు తలిశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గీతా విశ్వనాథ్ స్టార్ మహిళ అని, అభివృద్ధి చేయటంలో అందవేసిన చెయ్యి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పెండ్యాల చినసూర్యారావు, బులవల ఓం నమశివాయ, కార్యదర్శి బచ్చు మధు, కోశాధికారి మానేపల్లి కృష్ణ, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్ సీట్ కావాలి, లేకపోతే ఇందులో ఉద్యోగం కావాలి. ఎందుకు రీసెంట్ గా ఈఎస్ఐ హాస్పిటల్ నిన్న మొన్న ఓపెన్ చేశారు. ఆ ఈఎస్ఐ హాస్పిటల్ ఇంకా దాంట్లో ఇంకా ఏమి వర్క్, ఇంకా ఉద్యోగాలు కావాలి, లేదా వర్క్ చేసి పెట్టండి, ఈ వర్క్ చేసి పెట్టండి అంటే అందరికీ కూడా తప్పకుండా నేను చేసి పెడతానని హామీ ఇచ్చారు. అందులో పర్సనల్ గా మా వంతు కూడా.
దురదృష్టవశాత్తు ఈరోజు పిఠాపురంలో కొన్ని పార్టీలకి ఆశ్రయించే విధంగా దీన్ని మరి ఎవరు ఒత్తిడికి లొంగి ఇక్కడ మొట్టమొదటిగా పార్టీ సమావేశాల్ని, పార్టీ నాయకుల్ని ఏ రకంగా ఆహ్వానించి ఇక్కడ ఏర్పాటు చేశారో నాకైతే తెలియదు. ఇది సరైన విధానం కాదు. మేమేం అడగలేదు మిమ్మల్ని, మేము చివరగా వచ్చాం. అది కూడా మీరందరూ మీరు స్వయంగా వచ్చి మేడం గారిని వచ్చి కలిసి మీరు రండి, మా ఛాంబర్ మీటింగు మా వర్తకులందరినీ కూడా మేము హాజరుపరుస్తాం.
గట్టగట్ట కాదు. కానీ దురదృష్టవశాత్తు మా సూరిబాబు గారు కొన్ని విషయాల్లో ఆయన రాంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం పెట్టింది వర్తక సంఘ సమస్యలు మన కాబోయే ఎమ్మెల్యే గారికి మనం వివరించి మన యొక్క కష్ట సుఖాలు చెప్పుకోవడానికి వచ్చాం తప్ప మనం పార్టీని విమర్శించడానికి మనం ఎప్పుడు కూడా లాస్ట్ టైం కూడా వ్యాపారస్తులందరూ కూడా కేవలం.
మీకు ఇంకా జనవరికి డేట్ రాలేదు కాబట్టి మీ వ్యాపారస్తుల నుంచే మాకు చాలా పర్టికులర్గా పిఠాపురం నుంచి ఎప్పుడు వెళ్తారమ్మా అమ్మఒడిని ఫోన్లు వచ్చాయి. ఇది నిజం, వాస్తవం.
అంటే ఇందులో చాలా వ్యాపారస్తులు ఉండొచ్చు, రకరకాలుగా ఉండొచ్చు. ఒకటి.
లెక్కలు కాదు, మోటార్ మోటార్ మీద మోటార్ కూడా వేసారండి.
రెండోది మరి ఇంకొక చర్చ వచ్చింది ఏంటంటే హౌస్ ట్యాక్స్ పెరిగింది, సేల్స్ ట్యాక్స్ పెరిగింది అని చెప్తున్నారు. బట్ మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ ఎంత పెరిగిందండి?
వేసి బోరు పోయింది, బోరు చేయించాము రెండేసి.
మీ ప్రాపర్టీ వాల్యూ ఎంత పెరిగిందండి? నేను ఇక్కడ ఇది శంకుస్థాపన చేసినప్పుడు ఇక్కడ ఏమీ లేదు. నేను సూర్యబాబు గారు కూడా అడిగాను, అక్కడికి ఎలా వెళ్తారండి, ఆ మధ్యలో పెట్టారు, అప్పుడు గోతులు, నీళ్లు, ఈ చుట్టుపక్కలంతా ఎలా చేస్తారండి అంటే అలాగే నిజంగా ఒక మాట అన్నారు, అమ్మాయి ఇప్పుడు చేస్తే ఇంకో పది సంవత్సరాల కన్నా ఏదో రకంగా అవుతుంది, ఇప్పుడు తప్ప మేము కట్టలేము, మాకేదో తక్కువగానో లేకపోతే ఇంకొక రకంగానో ఒక అవకాశం ఒకటే.
హైదరాబాద్ మోటార్ మోటార్ కదండి, మోటార్ కూడా అయితే.
మనకి సిస్టమ్ మన ఇంచుమించుగా ఈస్ట్ కూడా నేను నేను చాలా సంవత్సరాల నుంచి జిల్లా పరిషత్గా ఉన్నప్పటి నుంచి ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా. మనకి పంట కాలమైనా డ్రై డ్రై మురుగు కాలమైనా ఏదైనా కూడా ఒకటి వచ్చింది. అప్పుడు వరల్డ్ బ్యాంక్ లో ఒక ప్రాజెక్ట్ ఉంది, దాంట్లో దీన్ని మనం తీసుకొచ్చి చెరుకుల కాలువ అంతా కూడా క్లీన్ చేయించి చెప్పి ఒక దాన్ని మురుగు కాలువ పోయేలా సెపరేట్ చేద్దామని ప్రాజెక్ట్ కూడా తయారు చేసాం. సరే, తర్వాత ఈ సమైక్యాంధ్ర వల్ల కావచ్చు, ఇంకోటి వల్ల కావచ్చు, నా వల్ల కాలేదు. తర్వాత రకరకాలుగా ఇప్పుడు మీకు బహుశా మొత్తం అంతా ఒక్కసారి చేయలేకపోవచ్చు, కానీ చాలా వరకు డ్రైన్లు ఇప్పటికే డ్రైన్లు రోడ్లు చాలా వేస్తున్నారు. ఇంకేమైనా తర్వాత కూడా తప్పకుండా వేయించడం జరుగుతుంది. కాబట్టి పేదవాడికి సహాయం చేయాలని ముఖ్య ఉద్దేశం. ఇంకొకటి మీరు చూసారు, ప్రపంచం అంతా కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితిలో, ప్రపంచం అంతా కూడా ఇంట్లో ఉండిపోయిన పరిస్థితిలో వాళ్ళందరూ కూడా కనీసం బయటికి వెళ్తే కానీ ఏ రోజు కూలీ మీద ఆ రోజు అన్నానికి ఆధారపడ్డ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆకలికి ఎక్కడా లేకుండా చేశారు.